హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to B B R property service. మీకోసం అయితే ఒక ఎకరం ఇరవై గుంటల పొలము తీసుకురావడం జరిగిందండి. ఇలా స్ట్రేట్గా వెళ్ళామనుకో mandal to mandal B T road just hundred meter అంతే. ఒక లాస్ట్ ఒక యాప చెట్టు, ఈ చెట్టు కాకుండా లాస్ట్ చెట్టు అవుపిస్తుంది ఒకటి యాప చెట్టు, అక్కడనే బీటీ రోడ్ ఉంది. బీటీ రోడ్ నుంచి లోపల రానికి మనకు ఇరవై ఫీట్ల దారి. ఈ దారి నుంచి మనకు ఒక ఇరవై మూడు గుంటల ఎకరం ఇరవై మూడు గుంటల పొలం వచ్చిందండి. ఇక్కడ నుంచి ఇది బార్డరు, ఈ పొలం వస్తుంది, ఈ పక్క పక్కన పొలాలు మొత్తం వస్తుంది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇదే బార్డర్ ఇక్కడ స్ట్రేట్గా. ఇందులో ఒకటి బర్ల షెడ్ ఉందండి, చాలా బాగా అద్భుతంగా కట్టారు ఇది. ఇది బర్లకు వాటర్ కోసం హౌజు. ఇది జనగాం డిస్ట్రిక్ట్ నుంచి కేవలం ఒక ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. రైతు దగ్గర నుంచి అమ్మకానికి వచ్చింది. ప్యూర్ రెడ్ సాయిల్. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ అండి. కరెంట్ కూడా సపరేట్ కరెంట్ ట్రాన్స్ఫార్మర్ ఉంది వీళ్ళకు. ఇగో ఇది బర్ల కోసం నిర్మించుకున్న షెడ్ ఇది. ఇది స్టోర్ రూము. ఇది కూడా బర్ల కోసం మంచిగా చెట్టు నీడలో కట్టుకున్నారు. ఇది చాలా అద్భుతంగా ఉంది. కాకపోతే వాళ్ళు ఇది వాడట్లేదు. ఇది హైదరాబాద్ నుంచి నూట పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జనగాం నుంచి నువ్వు నువ్వు ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్ల లోపల ఉంటుందండి. ఇది అవుపించేది మొత్తం పొలము. ఇందులో ఒక బోరు, ఫుల్ వాటర్ ఉందండి. చాలా అద్భుతంగా చాలా బాగుంది ఇది ఫుల్ వాటర్ తోటి. ఈ బర్ల షెడ్ ఆల్రెడీ నిర్మాణం కంప్లీట్ అయిపోయింది. మొత్తం కింద సైడ్ మొత్తం బర్ల కోసం చొప్ప చల్లారు. వాటర్ తోటే పొలము అన్ని విధాలుగా అనుకూలమైన నేల కావాలనుకున్న వాళ్ళకు ఇది ఛాన్స్ ప్రాపర్టీ. రైతు దగ్గర నుంచి తక్కువ రేట్లో ఉంది కాబట్టి కొనే వాళ్ళకు ఛాన్స్ ప్రాపర్టీ అనొచ్చు. ఈ పొలం అంత వస్తుందండి.